హాయ్ అండి, నేను మీ కిట్టని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం నేను విజయవాడ జంక్షన్ railway స్టేషన్లో అయితే ఉన్నాను. ఈరోజు మనం ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ train జర్నీ అయితే చేయబోతున్నాం అనమాట. అది వచ్చేసి
దయచేసి వినండి, train number 17243 Guntur Rayagada express 6వ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్న.
ఇటువంటి లొకేషన్స్ చూడాలంటే ఒక్కసారైనా ఈ ట్రైన్లో అయితే జర్నీ మాత్రం చేయాలి ఖచ్చితంగా. ఏప్రిల్ 1 నాడు ఈ ట్రైన్ని ప్యాసింజర్ నుంచి ఎక్స్ప్రెస్ చేసి మనల్ని ఏప్రిల్ ఫుల్ అయితే చేశారు. ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లొకేషన్లో మనం ఒరిస్సాకి అయితే ఎంటర్ అయిపోయాం. ఒడిస్సాకు స్వాగత. అనకాపల్లి తర్వాత నాకు సీట్ నాదేనా లేకపోతే ఇంకెవరిని వస్తానని అడిగాను. అనకాపల్లి తర్వాత సీట్ నీదే అని చెప్పారు. సీట్ అంటే కర్మ. ఇక చూసారా మొత్తం భోగి మొత్తం గాలి. అదిగోండి. ఈ మధ్యన్ని ఇటువంటి లొకేషన్ చూపించి చూపించి ఏం మాట్లాడాలో నాకే అర్థం అవ్వట్లేదు. నోట్లో వచ్చి అసలు మాటలే రావట్లేదు. Welcome to Vijayawada junction, south central railway zone, Vijayawada division. మన స్టేషన్ అవుట్లుక్ అయితే ఇది. మనకి ఎంట్రన్స్లో ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఫెయిరీ క్వీన్ స్టీమ్ లోకోమోటివ్ అయితే పెట్టారు. పక్కన ఒక పెద్ద గడియార స్తంభం, దాని పక్కన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది. ఇప్పటివరకు నేను చూసిన రైలు కోచ్ రెస్టారెంట్లో విజయవాడలో చూడండి, అది మాత్రం భలే ఉంది చూడటానికి. అవుట్లుక్ అయితే మాత్రం అదిరిపోయింది. హల్దీరాము లోన్ ఫుడ్ అయితే నేను టేస్ట్ చేయలేదు, కానీ చూడటానికి మాత్రం చాలా బాగుంది. ఇది మనకి ఈస్ట్ టెర్మినల్ గేట్ పక్కన అయితే ఉంటుందన్నమాట, గేట్ 1 పక్కన. ఈసారి మనం ఈస్ట్ టెర్మినల్ 1 నుంచి అయితే లోపలికి వెళ్దాము. మనం 1 నుంచి లోపలికి వెళ్ళగానే మనకి ఇక్కడ డౌన్ సైడ్ బుకింగ్ ఆఫీస్ అయితే ఉందన్నమాట. రిజర్వేషన్ కార్యాలయము, మామూలుగా జనరల్ టికెట్స్ వేస్తారు. మనకి పైకి వెళ్ళిపోతే స్టెప్స్ తీసుకుని పైకి వెళ్ళిపోతే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోతాము. స్టేషన్ లోపల ఇంటీరియర్ అయితే మాత్రం సూపర్ ఉంది చూడటానికి. డిస్ప్లే బోర్డు మీద మన train గురించి చెప్దామంటే వెంటనే వెళ్ళిపోతుంది. 17243 Guntur Rayagada express 12:15 వస్తుంది. ప్లాట్ఫామ్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదు. గేట్ నెంబర్ 1 నుంచి లోపలికి రాగానే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వస్తుందన్నమాట. మనకి లోపలికి రాగానే భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే విశాఖ ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది. కోచ్ కలర్ చూసారా, సూపర్ ఉంది కదా. ఎక్కువగా మనం ఇది దురంతో ఎక్స్ప్రెస్ ట్రైన్లో అయితే చూస్తూ ఉంటాం అనమాట. ఈ విజయవాడ జంక్షన్ railway స్టేషన్ కూడా వచ్చేసి BZA. ఇక్కడ మొత్తం 10 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫెసిలిటీస్ గురించి మాట్లాడుకుంటే బేసిక్ ఫెసిలిటీస్ కాడి నుంచి ప్రీమియం వరకు ప్రయాణికుడికి కావాల్సిన అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. దాని గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా ఒక వీడియో చేయాలి. మనకి ఒకటిలో విశాఖ ఎక్స్ప్రెస్ ఉంది, రెండులోకి రాజమండ్రి విజయవాడ మెము ఎక్స్ప్రెస్ అయితే ఇప్పుడే వచ్చింది. మన train 12:15 రావాలి, టైం అయిపోయింది. కానీ ఇంకా మన బండి అయితే ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు.
దీన్ని ఎస్కలేటర్ అంటారు. ఓ, బహుశా ఇండియాలో మీరు ఎక్కడా చూసి దీని మీద మనం నిలబడితే చాలు.
Train number 17243 Guntur Rayagada Express is coming on platform number 6.
మన train అయితే అనౌన్స్మెంట్ చేశారు. 6వ నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వస్తుంది మన train. మన rayagada express అయితే వచ్చేస్తుంది, wag9 locomotive.
Guntur Rayagada express. అయ్యి బాబు, జనాలు చూసారా ఎంతమంది ఉన్నారు? ఇవాళ జనాలు అయితే గట్టిగా ఉన్నారమ్మా. నా కోచ్ నెంబర్ వచ్చేసి S11. ముందు ఈ ట్రైన్కి సంబంధించిన కోచ్ పొజిషన్ అయితే చూసుకుందాము. మొత్తం 11 స్లీపర్ క్లాస్ కోచ్లు, 5 జనరల్ కోచ్లు, ఒక థర్డ్ ఏసీ కోచ్, 2 SLRD coaches అయితే ఉంటాయన్నమాట. నా కోచ్ నెంబర్ వచ్చేసి S11. Sleeper class అయితే బుక్ చేసుకున్నాను. ఆర్ఏసీ వచ్చింది నాకు. సో నేనైతే నా సీట్లో బ్యాగ్ అయితే పెట్టేసుకున్నాను. 71 వచ్చిందనమాట నాకు. ఆర్ఏసీ వచ్చింది. ఆర్ఏసీ అంటే మనకి సైడ్ లోవర్ బెర్త్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇద్దరికి ఇస్తారనమాట. సో ఇక మన train డీటెయిల్స్కి వెళ్తే మన train నెంబర్ వచ్చేసి 17243. గుంటూరు నుంచి రాయగడ వెళ్ళే rayagada express. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు రాత్రి 11 గంటల 20 నిమిషాలకి గుంటూరులో బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 1 గంట 40 నిమిషాలకి రాయగడ అయితే చేరుకుంటుందన్నమాట. టోటల్గా 568 కిలోమీటర్లు. ప్రయాణ సమయం వచ్చి సుమారు 14.5 గంటలు అయితే పడుతుంది. 12:15 రావాల్సిన train 12:25కి వచ్చింది. అంటే 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చి 20 నిమిషాలు లేట్గా అయితే బయలుదేరింది. విజయవాడ జంక్షన్ ప్లాట్ఫామ్ నెంబర్ 6 నుంచి అయితే బయలుదేరిపోయింది. Bye bye Vijayawada junction. So ఇక మన ట్రైన్కి సంబంధించిన స్టాప్ల వివరాల్లోకి వెళ్తే గుంటూరుకి రాయగడకి మధ్యలో 30 హాల్ట్ స్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి గుంటూరు తర్వాత మంగళగిరి, విజయవాడ, నూజివీడు, ఏలూరు, భీమడోలు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, ద్వారపూడి, అనపర్తి, సామర్లకోట, పిఠాపురం, అన్నవరం, తుని, నర్సీపట్నం రోడ్, యలమంచిలి, అనకాపల్లి, దువ్వాడ, విశాఖపట్నం. విశాఖపట్నంలో ఈ ట్రైన్కి లోకల్ రివర్స్లో అయితే జరుగుతుంది. విశాఖపట్నం తర్వాత సింహాచలం, విజయనగరం, గజపతి నగరం, కోమటిపల్లి, డొంకినవలస, బొబ్బిలి జంక్షన్, సీతానగరం, పార్వతీపురం, పార్వతీపురం టౌన్, గుమద, జిమిడిపేట, రాయగడ స్టేషన్స్లో అయితే ఆగుతుంది. స్లీపర్ క్లాస్లో మనకి మొత్తం 72 బెర్త్లు అయితే ఉంటాయన్నమాట. నా సీట్ నెంబర్ వచ్చేసి 71. ఆర్ఐసి అయితే వచ్చింది. ఆర్ఐసి అంటే మీకు తెలుసు కదా, మనకి సైడ్ లోవర్ బెర్త్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇద్దరు కేటాయిస్తారన్నమాట. అప్పర్ బెర్త్ని కన్ఫర్మ్ చేస్తారు, లోవర్ బెర్త్ని ఇద్దరికైతే షేర్ చేస్తారు. ప్రస్తుతం ఎవరు రాలేదు, నేనైతే ఇక్కడే సెటిల్ అయిపోయాను. ఛార్జింగ్ సాకెట్స్ అవి పనిచేస్తున్నాయి. నాకు విజయవాడ నుంచి రాయగడ వరకు ఈ స్లీపర్ క్లాస్లో 332 రూపాయలు అయితే కాస్ట్ పడింది అనమాట, మనకి ఇన్సూరెన్స్తో కలిపి. మామూలుగా train జర్నీ నేను గుంటూరు నుంచి స్టార్ట్ చేయాలి, కాకపోతే ఈ మధ్యన గుంటూరు నుంచి జర్నీస్ ఎక్కువైపోయిందని చెప్పేసి నేను విజయవాడ నుంచి అయితే చేస్తాను అనమాట. ఎండ్ వరకు ఉంటుంది జర్నీ, రాయగడ వరకు ఉంటుంది. సో అదేవిధంగా ట్రావెలింగ్ అంటేనే ఖర్చుతో కూడుకుంది. మీరు నా ట్రావెలింగ్ సపోర్ట్ చేయాలనుకుంటే సూపర్ thanks ద్వారా సపోర్ట్ చేయొచ్చు, మన ఛానల్లో జాయిన్ కూడా అవ్వచ్చు. ముందుగా వీడియో నాకు లైక్ చేయండి, అదేవిధంగా వీడియో చివరైతే కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఇలాంటి train journey వీడియోస్ చూసేవారికి ఈ వీడియో అయితే సజెస్ట్ చేయబడుతుంది. సో మిగతా విషయాలు ఈ ట్రైన్కి సంబంధించిన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ కూడా రేపు మార్నింగ్ అయితే మాట్లాడుకుందాం. Good night. 25 నిమిషాలు ఆలస్యంగా నూజివీడు స్టేషన్కి అయితే వచ్చాం మనం. ప్రస్తుతం టైం వచ్చేసి 1 గంట 34 నిమిషాలు అవుతుంది. ఇక్కడైతే ఓవర్టేక్ పెట్టాడు అనమాట. స్టేషన్ కూడా వచ్చేసి NZD.
Welcome to Eluru. Station code వచ్చేసి ఈఈ. ఏలూరు తర్వాత మన train ఆగేది భీమడోల్లో. Bye bye Eluru. Eluru the city of తర్వాత ఏంటో కామెంట్ చేసి చెప్పండి. టైం వచ్చి ఉదయం 6 గంటల 8 నిమిషాలు అవుతుంది. 4 గంటల 40 నిమిషాలకు రావాల్సింది తుని railway స్టేషన్కి. ప్రస్తుతం గంట 20 నిమిషాలు ఆలస్యంగా అయితే నడుస్తున్నాం మనం. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Narsipatnam road. Bye bye Tuni. Station code వచ్చేసి TUNI. Welcome to Narsipatnam road. Narsipatnam road railway station. Road అని ఎందుకంటారంటే మనకి ఇక్కడ టౌన్ నుంచి, ఇక్కడ నుంచి టౌన్ నుంచి కొంచెం దూరంలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ అఫీషియల్గా మనకి 2 minutes stop, కాకపోతే ఇక్కడ ఒక క్రాసింగ్ పడింది చూపిస్తానండి. స్టేషన్ కూడా వచ్చేసి NRP. Chennai Howrah mail, Chennai నుంచి హౌరా వెళ్తుంది మెయిల్ ఎక్స్ప్రెస్. పొద్దు పొద్దున్నే మన వ్యూ అయితే ఇది. వాతావరణం అయితే మాత్రం చాలా కూల్గా ఉంది. రాత్రి వర్షం పడినట్టుంది. ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి కానీ ఈసారి మాత్రం మనకు లొకేషన్స్ అయితే తిరగొట్టేసినాయి. Welcome to Yelamanchili. Station కూడా వచ్చేసి YLM. ఇంకా ప్లాట్ఫామ్ పనులు జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ. లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. Welcome to Anakapalli. అనకాపల్లిలో చినుకులు అయితే పడిపోతున్నాయి గట్టిగానే. ఇక్కడికి మనకి సౌత్ సెంట్రల్ railway జోన్లోని లాస్ట్ స్టాప్ అనమాట అనకాపల్లి. మనకి నెక్స్ట్ తాడి స్టాప్ అయితే లేదు. ఇక్కడ నుంచి మనం ఈస్ట్ కోస్ట్ railway జోన్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. మనకి అనకాపల్లి నుంచి విశాఖపట్నంకి 33 కిలోమీటర్లే, కాకపోతే 2 గంటల 10 నిమిషాలు టైం అయితే ఇచ్చాడు. Bye bye Anakapalli. Tadi railway స్టేషన్లో అయితే ఆగింది. ఇక్కడ స్టాప్ అయితే లేదు కానీ ఇంకా సిగ్నల్ అయితే రాలేదు మనకి. ఇక్కడికే మనకి south central railway zone Vijayawada division అయితే ఎంటర్ అయిపోతుంది అనమాట. సో మనం next Waltair east coast railway జోన్లోకి అయితే ఎంటర్ అయిపోతాం ఇక్కడ నుంచి. Welcome to Duvvada. Station కూడా వచ్చేసి DVD. 5 నిమిషాల ముందుగానే వచ్చింది మన train ఇక్కడికి. అఫీషియల్గా 2 minutes stop, కాకపోతే ఇంకా ఒక 7-8 నిమిషాలు అయితే అవుతుంది ఇక్కడ train. దువ్వాడ మెయిన్ స్టేషన్ అంతా కూడా మనకి ఆ సైడ్ అయితే ఉందన్నమాట. వర్షం పడుతుంది, రాత్రి నుంచి కూడా ఎలాగే ఉందంట వాతావరణం, కానీ చాలా బాగుంది కూల్గా. దువ్వాడ అయితే ఓవర్టేక్ పెట్టాడు, మరి ఏ train అయితే తెలియదు మనకి.
చూస్తున్నారు కదా, ఓవర్టేక్ల మీద ఓవర్టేక్లు వెళ్ళిపోతున్నాయి. ఇది మన పరిస్థితి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను మీకు అనకాపల్లికిను విశాఖపట్నంకి 2 గంటల 10 నిమిషాల టైం ఎందుకు ఇచ్చాడు అన్నది. సో అదేవిధంగా ఈ ట్రైన్కి సంబంధించిన టికెట్ అవైలబిలిటీ గురించి చూసుకుంటే మనం జనరల్ కోటాలో బుక్ చేసుకుంటే ఇప్పుడు వెయిటింగ్ లిస్టే ఉంటుంది, కానీ మ్యాక్సిమం కన్ఫర్మ్ అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనకి తత్కాల్లో అవైలబిలిటీలో ఉంటున్నాయి టికెట్స్, ప్రీమియం తత్కాల్లో అవైలబిలిటీలో ఉంటున్నాయి, లేడీస్ కోటాకు సంబంధించి లేడీస్ కోటాలో అవైలబిలిటీలో ఉంటున్నాయి, సీనియర్ సిటిజన్, దివ్యాంగుల కోటా, ఇవి అన్నింటిలో కూడా అవైలబిలిటీలో అయితే ఉంటున్నాయన్నమాట టికెట్స్. సో వాటిని క్యాలిక్యులేట్ చేసుకుని మనం టికెట్ అనేది బుక్ చేసుకుంటే జనరల్ కోటాలో టికెట్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఫ్యామిలీస్తో జర్నీ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి వయసు అయిపోయిన వాళ్ళు ఉంటే సీనియర్ సిటిజన్ కోటాలో అయితే టికెట్ బుక్ చేసుకోండి. లేడీస్ కూడా మనం లేడీస్ కోటాలో టికెట్ బుక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన సపరేట్ కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి, అవి పాటించి మీరు టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఈ కోటాల ద్వారా మీరు టికెట్ అనేది బుక్ చేసుకుంటే మీకు డైరెక్ట్ కన్ఫర్మ్ టికెట్ అనేది మీకు దొరికేస్తుంది అనమాట. సో ఒకవేళ మీకు డైరెక్ట్ టికెట్ కన్ఫర్మ్ అవ్వకపోవచ్చు అని మీకు అనిపిస్తే మల్టిపుల్ ఆప్షన్ అయితే ఎంచుకోండి. డైరెక్ట్ టికెట్ కాకుండా 2 టికెట్లు అయితే బుక్ చేసుకోండి. సో ఏ విధంగా అంటే గుంటూరు నుంచి సామర్లకోటకో లేకపోతే అన్నవరంకో బుక్ చేసుకోండి, అన్నవరం నుంచి రాయగడ బుక్ చేసుకోండి. ఈ విధంగా 2 రకాలుగా 2 టికెట్లు బుక్ చేసుకుంటే మనకి కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఎందుకంటే కొన్ని కొన్ని స్టేషన్ నుంచి కొంత కోటా అయితే ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా మనకి టికెట్స్ అనేది డివైడ్ చేస్తూ ఉంటాడు. ఈ రకంగా బుక్ చేసుకుంటే మీకు టికెట్ దొరికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. విశాఖపట్నం పలాస ప్యాసింజర్, ఆ ట్రైన్లో కూడా మనం జర్నీ చేసాం. ఆ వీడియో చూసిన ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Welcome to Visakhapatnam junction. 9:20కి బయలుదేరాల్సింది 9:20కి వచ్చింది. ఎక్కడికే 20 నిమిషాలు లేటు బండి. అన్నవరం స్టేషన్లో కొంత ఖాళీ అయింది, దాని తర్వాత వైజాగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది మా train. ఇది మా పరిస్థితి. కోచ్ చూసారా, అసలు ఎక్కడ ఎవరు లేరు, మొత్తం ఖాళీ అయిపోయింది train. visakhapatnam junction 1వ నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వచ్చింది మన train. టైం చూస్తున్నారు కదా, 9:27 అవుతుంది. 9 గంటలకు రావాల్సింది, 9:20 అయితే బయలుదేరాలి. ఇక్కడ మన ట్రైన్కి అయితే ఒక లోకో రివర్స్లో అయితే ఉంటుందన్నమాట. సేమ్ wag9 లోకోమోటివ్నే పెడుతున్నారు. సేమ్ మనకి గుంటూరు నుంచి విశాఖపట్నం వచ్చింది wag9 loco, ఇక్కడ నుంచి మనకి రాయగడ వరకు తీసుకెళ్తే కూడా wag9 loco. Loco attachment అయితే అయిపోయింది మన ట్రైన్కి. జనరల్ కోచ్ పరిస్థితి అయితే ఇది ఆల్మోస్ట్ ఖాళీగానే ఉంది. సో పర్లేదు అనమాట. విశాఖపట్నం నుంచి రాయగడ వరకు జనరల్ కోచ్లు అయితే ట్రావెల్ చేయొచ్చు. కోచ్ లోపల అయితే ఖాళీగానే ఉంది. మన Guntur Rayagada express Guntur Kacheguda, Kacheguda Medak express train తోటి రేక్ షేరింగ్ అయితే చేసుకుంటుందన్నమాట. టోటల్గా 4 రేక్స్ అయితే ఉన్నాయి. South central railway zone Guntur డివిజన్లో అయితే ఈ రేక్కి మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. సో రేక్ అంటే మనకి మొత్తం బోగిలన్నింటినీ కలిపి ఒక రేక్ అని పిలుస్తారు. అటువంటివి 4 రేకులు అయితే ఉన్నాయన్నమాట, icf rakes. మన ట్రైన్కి పర్మిషన్ స్పీడ్ వచ్చేసి 110 కిలోమీటర్స్. విశాఖపట్నం జంక్షన్లో నేనైతే బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాను. 2 ఇడ్లీ 2 గారికి 40 రూపాయలు అయితే తీసుకున్నారు.
స్టేషన్లో ఫుడ్ అంటే రేట్ ఎక్కువే మరి. సో ఇక మన train సంబంధించి ఖచ్చితమైన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే నాకైతే అక్కడ దొరకలేదు. ఈ train మొదట ప్యాసింజర్ ట్రైన్గా తిరిగేదనమాట విజయవాడ విశాఖపట్నం మధ్య. దాని తర్వాత ఈ train విజయనగరం వరకు పొడిగించారు. దాని తర్వాత ఇటు రాయగడకి అటు గుంటూరుకి అయితే పొడిగించారనమాట. అప్పట్లో ప్యాసింజర్ ట్రైనే. దాని తర్వాత 2018 ఏప్రిల్ 1 తారీఖున ఈ ట్రైన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే మార్చారనమాట. ఏంటంటే మనకి స్టాప్స్ అయ్యి ఎక్కువ ఉండడం, చిన్న చిన్న స్టేషన్స్లో జనాలు అయ్యి నైట్ టైం ఎక్కకపోవడం, సో వీటిని దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న స్టేషన్స్ అన్ని క్యాన్సిల్ చేసేసి ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే మార్చారనమాట. ప్రస్తుతం అయితే లిమిటెడ్ స్టాప్స్ అయితే ఉన్నాయి. ఇంతకుముందు 40కి పైగా స్టాప్స్ అయితే ఉండేవి, ప్రస్తుతం 30 స్టాపులు మాత్రమే ఉన్నాయి ఈ ట్రైన్కి. 9:20 బయలుదేరాల్సింది 9:58 అయితే బయలుదేరుతుంది. అంటే దాదాపు ఒక 40 నిమిషాలు ఆలస్యం అయితే ఉన్నాం మనం. విశాఖపట్నం జంక్షన్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మన train అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి సింహాచలం. ఈ విశాఖపట్నం జంక్షన్ railway స్టేషన్ కూడా వచ్చేసి VSKP. ఇక్కడ మొత్తం 8 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. విశాఖపట్నం నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. Bye bye Visakhapatnam. Brahmapur Visakhapatnam passenger train చూడండి, బండి వెనకాలే బండి ఉంది, జస్ట్ train గ్యాప్ కూడా లేదు. విశాఖపట్నం బ్రహ్మపూర్ ప్యాసింజర్ అదేంటి దగ్గరికి వెళ్ళినా చూద్దాం. ఈ దుర్గు విశాఖపట్నం ప్యాసింజరా? సో రేక్ షేరింగ్ వల్ల కొద్ది కన్ఫ్యూజ్లో ఉన్నాను. చూసారు, రెండు ట్రైన్స్ పక్క పక్కనే ఉన్నాయి, పక్క పక్కనే కాదు, వెనకాల ఒకటి వెనకాల ఒకటి. అది కూడా నా train చూసారు కదా, సేమ్ మళ్ళీ train గ్యాప్లో ఇంకో train చూసారా. ఇదేంటి డబుల్ డెక్కర్ train అనమాట. ఇది Tirupati Visakhapatnam double decker train. చూసారు కదా, మనకి మెయిన్ విశాఖపట్నంకే మనకి అనకాపల్లికి బఫర్ టైం ఎందుకు ఎంత టైం ఇచ్చాడు అన్నది మీకు అప్పుడు అర్థమై ఉంటుంది. విశాఖపట్నం డబుల్ డెక్కర్ తిరుపతి విశాఖపట్నం. ఈ ట్రైన్లో కూడా ఒకసారి జర్నీ చేయాలి. గోపాలపట్నం దగ్గర మనమైతే ఒక రూట్ డైవర్షన్ తీసుకున్నాం. అటు వెళ్ళిపోతే మనకి విజయవాడ మెయిన్ లైన్ అనమాట అది. అదిగోండి కింద రైలు బండి, పైన రైలు బండి. Welcome to Simhachalam. 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుంది మన train. స్టేషన్ కోడ్ వచ్చేసి SCM. ఇక్కడ అఫీషియల్గా 2 minutes అయితే స్టాప్ ఉంది.
Guntur Rayagada Express platform number 2 पर खड़ी है।
train అంతా ఖాళీగా ఉంది కానీ ఎక్కడ చూసినా బండ బండగా ఉంది, ఎక్కడ కూర్చుందాం అన్న. సింహాచలం నుంచి మన train అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విజయనగరం. మనకి ప్యారలల్గా ఒక గూడ్స్ train వెళ్తుంది చూసారా, కాన్కర్. సింహాచలం స్టేషన్ దాటిన తర్వాత ఇటు సైడు మనకు ఒక పెద్ద చెరువు లాంటి కనిపిస్తుంది ఎప్పుడు చూసినా. అది ఏం చెరువు అంటారు అది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
పెందుర్తి railway స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం. ఇంతకుముందు ఈ స్టేషన్లో స్టాప్ ఉండేది, ప్రస్తుతం అయితే క్యాన్సిల్ చేశారనమాట. ఏమైనా సిగ్నల్ ఇష్యూస్ వస్తే ఇంకెక్కడైనా ఆపాలి మధ్యలో, లేకపోతే విజయనగరమే మనకి. train బయలుదేరిన తర్వాత ఇదే మన స్పీడ్, ఇప్పటివరకు లేదు, ఇప్పుడు కొడుతున్నారు బండి. లొకేషన్ మాత్రం అసలు ఏమన్నా ఉందా, మాటలు రావట్లేదు అసలు. మొత్తం గ్రీన్ మ్యాట్, ఓ పక్క తుప్పలడిపోతుంది. Welcome to మన విద్యల నగరం విజయనగరం. ఇక్కడ ఉన్నారండి జనాలు, వైజాగ్లో కూడా ఎక్కలేదు కానీ
Guntur Rayagada మరికొద్ది సేపట్లో 4 నంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చుచున్నది.
విజయనగరంలో కూడా చాలామంది దిగేశారు. ఈ విజయనగరం జంక్షన్ railway స్టేషన్ కూడా వచ్చేసి VZM. ఇక్కడ మనకి 5 నిమిషాల స్టాప్ అయితే ఉంది అఫీషియల్గా. సో ఏంటంటే ప్రస్తుతం అరగంట లేట్లు అయితే ఉన్నాము. 5 నిమిషాల్లో ఉంచుతాడా లేకపోతే బండి తీసేస్తాడన్నా చూడాలి. 5 నిమిషాలు అఫీషియల్ స్టాప్ తర్వాత మన train అయితే తీసాడు విజయనగరం నుంచి. మొత్తం అంతా ఎక్కడ దిగేశారు, ఇంకేం వెళ్తుంది బండి, మొత్తం ఖాళీయే. మొత్తం జనరల్ మొత్తం వచ్చేసారు చూడండి జనాలు అందరూ. మొత్తం వరుసలోనే పనులు చేసేస్తున్నారు మొత్తం వీళ్ళందరూ. ఈ విజయనగరంలో ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు కన్నా ఫుడ్ అమ్మే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. ఇది ఒకటి నేను గమనించాను ఎప్పుడు. ఆ ఎదర చూపిస్తాను చూడండి ఎంతమంది ఉన్నారు సరే. ఇదిగో ఇంకా ఈ పక్క తక్కువ ఉన్నారు, ఇలా ఏం లేదు తక్కువ ఏం లేదు చూడండి ఎంతమంది ఉన్నారు. Bye bye Vizianagaram junction. ఆ రెండు లోకోమోటివ్స్ షెడ్కి వెళ్ళిపోయినాయి అనుకుంటా, ఎప్పుడు చూసినా అక్కడే ఉంటాయి. Vizianagaram junction CMR shopping mall చూడండి. మనకు డైవర్షన్ అయితే తీసుకున్నాము. అటు కనిపిస్తుంది చూసారా మనకి ట్రాక్స్, అవి వచ్చేసి హౌరా లైన్ అనమాట. హౌరా విశాఖపట్నం main line. మనం రాయపూర్ లైన్కి అయితే డైవర్షన్ అయితే తీసుకున్నాము. హౌరా మద్రాస్ మెయిన్ లైన్ 1662 కిలోమీటర్లు అంటది ట్రాక్ మొత్తం. మనకు కనిపిస్తున్నంతా కూడా థర్డ్ లైన్ అనమాట. వర్క్ అయితే జరుగుతుంది మనకి Vizianagaram Raipur third line work అనమాట అదంతా కూడా. ఇదిగోండి ఈ పక్క అంతా బేస్ లేయర్ అయిపోయింది, అన్ని మట్టి పనులు అయినాయి కిందన. Welcome to Gajapati Nagaram. Gajapati Nagaram నుంచి కూడా మన train అయితే బయలుదేరిపోయింది. మనకి విజయనగరం రాయగడ మధ్య అయితే షాప్స్ అయితే ఎక్కువ ఉన్నాయి.
ఏంటో వర్షం పడితే పోతా పడకపోతే పోతా, అత్తమాట కెమెరా తుడుచుకోలేకపోతున్నాం. బాయ్ బాయ్ గజపతి నగరం. ఇక్కడ చూస్తున్నారు కదా, పొగ త్రాగరాదు. టాయిలెట్లోకి వెళ్ళి ఫస్ట్ చేసే పని అంతా ఇదే చాలామంది. సో దయచేసి మానేయండి. చిచ్చి వెళ్ళినా పాస్కి వెళ్ళినా ఇది మాత్రం నొక్కండి, పదే పదే చెప్తున్నాను మీకు.
ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చాలా జరిగాయి, కానీ ఇదే మొదటిసారి.
Welcome to Komatipalli. కోమటిపల్లికి డొంకిన వలసకి మధ్యలో మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అవినాష్ అని చెప్పేసి, కో యూట్యూబరే. సో బాబు నువ్వు వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయ. డొంకిన వలస స్టేషన్కు స్వాగతం. ఈ వర్షం ఏదో మొన్న అరకు ట్రిప్లో పడి ఉంటే భలే ఉండండి, దారి పొడుగు బాగానే. దీని తర్వాత మన train ఆగేది బొబ్బిలిలో, బొబ్బిలి జంక్షన్. చూద్దాం బొబ్బిలి జంక్షన్లో ఏముందో. బొబ్బిలి జంక్షన్లో వర్షం అయితే చితక్కొడేస్తుంది. స్టేషన్ కూడా వచ్చేసి VBL. ఈ బొబ్బిలి సాలూరు మేము ఎప్పుడు స్టార్ట్ చేస్తాడేంటో కానీ ఫస్ట్ జర్నీ చేయాలని నాకు. చూసారా వర్షం అయితే చితకొడేస్తుంది. దీని తర్వాత మన train ఆగేది సీతానగరం. ఏంటి మొత్తం క్రౌడ్ అంతా ఇక్కడ దిగేశారు, ఇంకేం వెళ్తారో నాకు అర్థం అవ్వట్లేదు. బండి అయితే ఖాళీగా వెళ్తుంది. Bye bye Bobbili junction. Location అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి, ఏ మాట కాబట్టి చెప్పాలి కానీ. పార్వతీపురం వచ్చింది, వెళ్ళిపోతుంది. దీని తర్వాత ఆగేది పార్వతీపురం టౌన్లో. పార్వతీపురంలో 2 స్టేషన్స్ ఉన్నాయన్నమాట. ఒకటి పార్వతీపురం, రెండోది Parvathipuram town. Welcome to Parvathipuram town. 12 గంటల 23 నిమిషాలకు రావాల్సింది, 1 గంట 6 నిమిషాలకు వచ్చింది. ప్రస్తుతం 45 నిమిషాలు ఆలస్యంలో అయితే ఉన్నాం మనం. ఇక్కడ మనకి అఫీషియల్గా 2 minutes అయితే స్టాప్ ఉంది. పార్వతీపురం టౌన్ తర్వాత మన train ఆగేది గుమదాలో. ఇంకా రాయగడకి మనకి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మనం. ఇక్కడైతే వర్షం లేదండి. సూపర్, ఎక్సలెంట్గా ఉంది. వా, ఏమన్నా ఉందా, సాగొట్టేసింది. ఏంటో ఈ మధ్య మన జర్నీస్లో అన్నీ ఇటువంటి లొకేషన్స్ తగులుతున్నాయి. ఓ మీకైతే ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకు మాత్రం చెప్పాను కదా, కళ్ళకు మించిన కెమెరా ఇంకోటి లేదని. ఏదైనా డైరెక్ట్ కళ్ళతోనే చూడాలి.
గుమడాలో ఆగింది, వెళ్ళిపోతుంది. ఇక్కడికి మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టాప్స్ అయితే ఎండ్ అయిపోయాయి అనమాట. నెక్స్ట్ మనం ఒరిస్సాలోకి అయితే ఎంటర్ అయిపోతాము. ఒరిస్సాలో మొదటి స్టాపు జిమిడిపల్లి, దాని తర్వాత ఆగేది రాయగడలో. రెండే రెండు స్టాప్స్ అనమాట మన ట్రైన్కి. Bye bye Gumada. అక్కడెక్కడో గేట్ వేసాడు, ఎంత ట్రాఫిక్ అయిపోయింది చూడండి. ఆహాహా, షే ఏముందిరా బాబు, బాబా బాబా. ఈ మధ్యన్ని ఇటువంటి లొకేషన్ చూపించి చూపించి ఏం మాట్లాడాలో నాకే అర్థం అవ్వట్లేదు. నోట్లో వచ్చి అసలు మాటలే రావట్లేదు. ఆ మాత్రం ఉన్నాయి లొకేషన్స్. సో రాత్రి టికెట్ చెకింగ్కి వచ్చినప్పుడు నేను అడిగాను, ఆర్ఏసీ నాతో పాటు ఇంకొక ఆయన రావాలి, రాలేదేంటి అని చెప్పేసి. ఆయన వేరే సీట్లో ఉన్నాడని చెప్పారు, రావచ్చని చెప్పారు అనమాట. సో ఎప్పుడు ఆయన ఎక్కడ దిగుతాడంటే అనకాపల్లిలో దిగుతారని చెప్పినారు. అనకాపల్లి తర్వాత నాకు సీట్ నాదేనా లేకపోతే ఇంకెవరైనా వస్తారని అడిగాను. అనకాపల్లి తర్వాత సీట్ నీదే అని చెప్పారు. సీట్ అంటే కర్మ, ఇక చూసారా మొత్తం భోగి మొత్తం గాలి, అదిగోండి మొత్తం గాలి. ప్రతి భోగి ఎలాగే ఉంది. నేను దాదాపు S11 నుంచి S2 దాకా వచ్చాను, ఆ చివరి నుంచి చివరి దాకా వచ్చాను. ప్రతి భోగి ఎలాగే ఉంది. జనరల్ ఏదో కొద్దిమంది ఎక్కుతున్నారు, దిగుతున్నారు అనమాట. సో మరి ఏంటో మరి చాలా డిమాండ్ ఉంటుందని విన్నాను train, ఇంత ఖాళీగా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లొకేషన్లో మనం ఒరిస్సాకి అయితే ఎంటర్ అయిపోయాం. ఒడిస్సాకు స్వాగత, welcome to Odisha. మొదటి స్టాపు జిమిడిపేట. చూసారా, మన తెలుగులో కూడా ఉంది. మన తెలుగులో అయితే ఉంటారన్నమాట ఇక్కడ, ఇక్కడే కాదు రాయగడలో కూడాను. అందుకే నేమ్ బోర్డ్స్ మీద మనకి తెలుగులో కూడా ఉంటాయి. ఇంగ్లీష్ జరిపేశారు చూడండి అక్కడ. ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉన్నది అసలు లొకేషన్. ఎలా ఉంటుంది అనుకోలేదు నేను. లాస్ట్ టైం వచ్చిన దానికన్నా సూపర్. ఈ స్టేషన్లో అయితే ఎక్కువ వాళ్ళు ఎవ్వరు కనపడతా, ఎవరన్నా దిగుతారో లేదో చూడాలి. దీని తర్వాత మన train ఆగేది రాయగడలో. ఇటువంటి లొకేషన్స్ చూడాలంటే ఒక్కసారైనా ఈ ట్రైన్లో అయితే జర్నీ మాత్రం చేయాలి ఖచ్చితంగా. చూసారా, ప్రస్తుతం మనం రాయగడ railway స్టేషన్కి దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. ఓవరాల్గా జర్నీ గురించి మాట్లాడుకుంటే మీకు ఒక్క ముక్కలో అర్థమయ్యే విధంగా చెప్తాను. 2018 ఏప్రిల్ 1 నాడు ఈ ట్రైన్ని ప్యాసింజర్ నుంచి ఎక్స్ప్రెస్ చేసి మనల్ని ఏప్రిల్ ఫుల్ అయితే చేశారు. సో ఇది విషయం. లొకేషన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. బండి మాత్రం చాలా స్లోగా వెళ్తుంది. నిజంగా ఇంత టైం తీసుకుంటుందని అనుకోలేదు. మనకి విజయవాడ నుంచి రాయగడకి దాదాపు 15 గంటల టైం అయితే పట్టింది మనకి ఓవరాల్గా గుంటూరు నుంచి చూసుకుంటే. ప్రస్తుతం train అయితే లేట్లో నడుస్తుంది. సో ఓవరాల్గా జర్నీ అయితే మనకి ఓకే ఓకే అనిపించింది, పర్లేదు. రాయగడ స్టేషన్ అవుటర్లో అయితే ఉన్నాము. స్టేషన్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు స్టేషన్ అయితే ఒకసారి చూపించి ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను. Welcome to Rayagada. Station code వచ్చేసి RGDA. ఎక్కడతో మన జర్నీ ఎండ్. ఇదేంటిది, ఈ ప్లాట్ఫామ్కి వెళ్తుంది అనుకుంటే పక్కకి వెళ్ళిపోయింది బండి.
Guntur Kotapahari.
రాయగడ నుంచి ఎంతమంది మన తెలుగు వాళ్ళు చూస్తున్నారో కామెంట్ చేసి తెలియజేయండి. రిటర్న్ మళ్ళీ 3:30కి train మళ్ళీ తిరిగి గుంటూరు అయితే వెళ్ళిపోతుంది అనమాట. మధ్యాహ్నం 3:30కి బయలుదేరుతుంది. రేపు ఉదయం 4:45 గుంటూరు అయితే చేరుకుంటుంది. మొత్తం ప్యాసింజర్స్ ఉండి ఎంతమంది ఉన్నారు? ఈ train కూడా కాదనుకోండి, ఎవరు కదలలేదు. ఏంటి ఎంత ఖాళీగా ఉంటుంది అనుకోలేదు ఈ train. సో మొత్తానికి 20 నిమిషాలు ఆలస్యంగా మనమైతే రాయగడ railway స్టేషన్కి అయితే చేరుకున్నాం అనమాట. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది మన train. నా నెక్స్ట్ జర్నీ ఏంటనేది నేనే కన్ఫ్యూజ్లో ఉన్నాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train journey వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.